హాయ్ అండి, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి స్పైసీ చట్నీని హెల్దీగా, టేస్టీగా, ఇన్స్టెంట్గా ఇడ్లీ, దోశ, రైస్ దేనిలోకైనా సెట్ అయ్యే విధంగా ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల శనగపప్పు, అలాగే ఒక మూడు స్పూన్ల పల్లీల్ని వేసి లో ఫ్లేమ్ మీద మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ పప్పులన్నీ కనుక మాడిపోతే మన చట్నీ టేస్ట్ అనేది పాడైపోతుంది. కాబట్టి దగ్గరే ఉండి చక్కగా దోరగా వేయించుకోవాలి. మన పప్పులన్నీ ఇలా వేగిపోయాక దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని తీసుకున్నాను. అలాగే ఇప్పుడు దీనిలోకి ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు, మీకు కావాలంటే ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదు అంటే మీ స్పైసీనెస్కి తగ్గట్టు మనం కూరల్లో వాడే ఎర్ర మిరపపొడి ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేగక్కర్లేదండి. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు దీన్నంతా ఒక ప్లేట్లోకి తీసుకుని చక్కగా చల్లారి పెట్టుకోవాలండి. ఈ విధంగా చల్లారి పెట్టుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా చల్లారి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలోకి ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న చింతపండును కూడా వేసుకుని సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక దీనిలోకి కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకుని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు ఇంకొంచెం పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్, అలాగే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని కొంచెం అంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ఒక పావు చెంచా ఆవాలు, అలాగే ఒక పావు చెంచా జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మినపప్పు కానీ శనగపప్పు కానీ యాడ్ చేయట్లేదు, ఆల్రెడీ మనం చట్నీలో వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. ఇవన్నీ ఫ్రై అయ్యాక కొంచెం అంత కరివేపాకు వేసుకుని ఒక ఎండుమిరపకాయ, అలాగే కాస్తంత ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంగువ కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా మనం రెడీ చేసుకున్న చట్నీలోకి ఈ తాలింపునంతా యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన స్పైసీ హెల్దీ టేస్టీ చట్నీ అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం పెట్టుకుని కాస్తంత ఈ చట్నీ వేసుకుని కొంచెం అంత నెయ్యి కనుక తగిలించుకుని తింటే అబ్బా, ఇంకా పక్కన ఎలాంటి కూర కానీ పప్పు కానీ అవసరం లేదండి, మొత్తం ఈ చట్నీతోనే తినేస్తారు. ఇది ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుందండోయ్. నా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.